నిజంగా ఓకే టీవీ శ్రావ్యకు ధన్యవాదాలు చెప్పాలంటే, చాలా మంది అనుకుంటాము జీవితంలో అది చేయాలి ఇది చేయాలని, ఈవెన్ ప్రెస్ మీట్లు కూడా పెట్టాలి అలా అనుకుంటాం, కానీ ఎవరో ఒక అడుగు ముందుకేయరు. ఓకే టీవీ శ్రావ్య ఒక అడుగు ముందుకేసి నిజంగా అందరినీ ఐక్యం చేసినందుకు మీ ఛానల్కు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మాట్లాడాలంటే పెద్ద చరిత్ర ఉంటుంది కానీ టైం తక్కువ ఉంది కాబట్టి ఒక నాలుగైదు నిమిషాలలోనే మాట్లాడదాం అనుకుంటున్నాం. యూట్యూబ్ ఛానళ్ళు నోరు తెరిచి ప్రశ్నించే గొంతుకలు వేరు వేరు కాదని చెప్పేసి ఈ ఓకే టీవీ ఆధ్వర్యంలో పెట్టినటువంటి ఈ మీటింగ్లో నేను అనౌన్స్ చేస్తున్నా. నోరు తెరిచి ఎవరైతే మాట్లాడతారో బై బర్త్ అంటే ఎవరైతే మాట్లాడు భర్త కూడా మాట్లాడతారో వాళ్ళే జర్నలిస్టు, ప్రశ్నిస్తాడు తప్పును. ఇగో పృథ్వీరాజ్ అన్న జర్నలిస్టు, కార్డే ఉండాల్సిన అవసరం లేదు, యూట్యూబే ఉండాల్సిన అవసరం లేదు. విఠలన్నకు మించిన జర్నలిస్ట్ ఉంటాడా? ఆర్టీసీ యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉండే, చాలా మంది నా ఒక్కడి వల్లనే అని చెప్పుకునేటోళ్ళు ఉంటారు, కానీ తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి ఒక అద్భుతమైన వ్యక్తి, తెలంగాణ ఉద్యమం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి, మొన్న యశో మొన్న యశోద హాస్పిటల్లో చనిపోయిన వ్యక్తి జిట్టా బాలకృష్ణన్న కేసీఆర్ మీద కొట్లాడడంలో కూడా పెద్ద పాత్ర వహించి ఇట్లాంటిదే ఒక మీటింగ్ పెడితే తెలంగాణ విఠలన్న మాట్లాడిన మాటలు మేము విని ఇన్స్పైర్ అయినాం. చింత మడకలు చింత చెట్టుకు కట్టేసి కొట్టిర్రు కదరా చంద్రశేఖర్ రావు బీడీలు పట్టేటోడు అంటే అంతకంటే పెద్ద జర్నలిస్ట్ ఎవరు ఉంటారండి? కాబట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశంకి వచ్చిన వాళ్ళంతా కూడా జర్నలిస్టులని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము ప్రకటిస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే. కానీ ఒక బాధ ఏమవుతుందంటే, మీకు చాలా మంది తెలియని ఒక చర్చ ఏంటంటే, మనం యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అనుకుంటున్నాం, బయట కొందరు మరి పొలిటికల్గా ఎదగాలనుకుంటుర్రా, ఎదగాలనుకుంటే ఎదుర్కొని తప్పులేదు. కానీ నా ఒక్కడి వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నేనే మొదట ప్రశ్నించిన. నేను చెప్తున్నా కదా, తెలంగాణ విఠలన్న వీడియో నేను ఫస్ట్ చూసిన. ఇంకొకరు పృథ్వీరాజ్ అన్న చూడొచ్చు, ఇంకొకరు బక్కా జడ్సన్ అన్న చూడొచ్చు. ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానలే ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు నేను అది మాట్లాడన్నా ఇది మాట్లాడన్నా ఒక సెకండ్లో మీకు చెప్తా అండి. కొన్ని ఛానళ్ళ పేర్లు అంటే మేము జనరల్గా మా కాలేజ్ టీవీ దాసరి శ్రీనివాస్ అన్నది కానీ, మన తొలి వెలుగు రఘన్నది కానీ, క్యూన్యూస్ మల్లన్నది కానీ ఎక్కువ వినబడుతుంటుంది. లేదంటే Mahipal Yadav P M R T O, G S R T O, Vahini T O, OK T V, శ్రావ్యనో, legend TV, లేదంటే Telugu popular T V, T R T V Tirupati మేము వినబడతాం. మీరు చెప్తే కొన్ని షాక్ అవుతారు. ఒకళ్ళు బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అబ్బాయి కోమాలో ఉన్నాడు, కాకతీయ టీవీ అని పెట్టి చిన్న ఛానలే. అవి యూ యూట్యూబ్లో న్యూస్ కవర్ చేయాలి, విఠలన్న న్యూస్ కవర్ చేయాలి, పృథ్వీ చేయాలి, అడ్వకేట్ శరత్ చేయాలని తిరిగేటోడు పాపం రాధాకృష్ణ అబ్బాయి పేరు. తిరిగి తిరిగి బండి మీదనే పడిపోయాడు, బండి కిందికి వెళ్ళి పడిపోయి ఇప్పుడు కోమాలకెళ్ళి ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నాడు.
ఇంకా పూర్తిగా కోలుకోలే. కాకపోతే ఆయన పేరు ఎక్కడ లేదు. ఇది ఎందుకు చెప్తున్నాను చెప్పడానికి ముందు ఇంకా కొన్ని ఛానళ్ళు చెప్తా. దిశ టీవీ, ఆ దుర్గాబార్ ఆమె దిశలో పనిచేసినప్పుడు ఇప్పుడు ఓకే టీవీలో పనిచేస్తుంది. ఎవరు చెప్పరు వీళ్ళ పేర్లు, ఎందుకు చెప్పరు? వాళ్ళు న్యూస్ చాలా కవర్ చేసిర్రు. ఎంత కవర్ అంటే చెప్పలేం. ఎవరు లేని టైంలో కూడా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేది. జీవో ఫార్టీ సిక్స్ విషయంలో లెజెండ్ టీవీ అయితే ఎంత కవర్ చేసిందో మాటలలో చెప్పలేం. మా అబ్బాయి లేడు ఇప్పుడు, భార్గవ్ భార్గవ్ చాలా కష్టపడ్డాడు. కాళోజీ టీవీ నుంచి రాము ఎంతో కష్టపడ్డాడు. వాళ్ళు లేరు, వాళ్ళు ఛానల్ లేకపోవచ్చు రాముకు, కానీ రాము ఒక యూట్యూబ్ ఛానల్ అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు. ఇక పిట్ట కొంచెం కూతగనం అంటారు. తిరుపతి ఇంపాక్ట్ ఎలక్షన్ లాస్ట్ మూడు నెలల్లో అంత ఇంత కాదు. ఆయన మీద దాడులు జరిగిన కౌశిక్ రెడ్డి లాంటి వాడి మీద, మంత్రి శ్రీనివాస గౌడ్ మీద ఆయన మాట్లాడితే టీనేజర్స్ బాగా అట్రాక్ట్ అయ్యేది. నాకే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫోన్లు చేసి వాళ్ళు టక్ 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 ఒక పది మంది పేర్లు చెప్తున్నారు. ఈ పది మంది పేర్లు చెప్ వల్లనే కేసీఆర్ ఓడిపోయిండు అని చెప్తున్నారు. వీటిలోనే చెప్పిండు. ఒక ఫ్లెక్సీ ఓపెన్ చేసారు, ఒక ముప్పై నలభై మంది, అన్ని ఇరవై ఉన్నారు, ఒక ముప్పై నలభై మంది దాంట్లో అడ్వకేట్లు ఉన్నారు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ నేనేమన్నంటే నలభై కాదు, దాదాపు ఒక నాలుగు వందల మంది ఉంటారు. అన్న కొడంగల్కి వెళ్ళి వచ్చిండు, పాపం వాళ్ళు తెర పైకి రాకపోయి ఉంటారు. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆర్టీసీ న్యూస్ ఛానల్ జిట్టా బాలకృష్ణ అన్న ఒక్క రూపాయి ఆశించకుండా లక్షలు ఖర్చు పెట్టిండు. ఆ ఛానల్ ఇప్పుడు ఉందో లేదో తెలియదు. మ్యాప్ టీవీ చెరుకు సుధాకర్ అన్న నడిపించిండు లక్షలు పెట్టి, వాళ్ళ పాత్ర కూడా ఉందని చెప్తున్నా. జిఎన్ఎన్ టీవీ అని నేను సినిమా హీరోలను పొట్టు పొట్టు తిట్టినప్పుడు దిశ సంఘటన ఐదేళ్ల కిందట రెండు వేల పంతొమ్మిదిలో ఆమె పేరు ప్రియాంక రెడ్డి, శంషాబాద్ దగ్గర జరిగినప్పుడు నేను మాట్లాడిన, బాహుబలి ఎక్కడున్నావయ్యా, ఆ తాటి చెట్టు కిందకి వెళ్ళి ఆ తాటి చెట్టు మీదకి వెళ్ళి ఈడికెళ్ళి పోతావు, రేసు గుర్రం, ఇవన్నీ సినిమా హీరోలను చూపెట్టింది G N N YouTube channel, Telugu web channel, Telugu popular T V, legend T V, Samajam T V అని ఉండే. ఆయన ఒక దుబాయ్లో ఉంటాడు, మహేంద్ర అని ఇక్కడ పనిచేసేటోడు, ఇంకొక హరీష్ అని పనిచేసేటోడు. ఆ ఛానల్ మూతపడ్డాయి. యూట్యూబ్ ఛానల్ వేల మంది పెట్టి కొంతకాలం పనిచేసి మూతపడ్డోళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ ఇప్పుడు ఈ revanth reddy ఎందుకు ఇట్లా చేస్తున్నా అనే విషయం మీకు చెప్తా. వన్ టీవీ తెలంగాణ ఉండే వరంగల్లో రాము పనిచేసేటోడు, అందులో చాలా న్యూస్ కవర్ చేసారు. బొడిగే శోభక్క పొట్టు పొట్టు పెట్టింది కల్వకుంట్ల కుటుంబాన్ని తిడితే మిలియన్స్ ఆఫ్ పీపుల్ చేసారు. తర్వాత ఓ ఆర్టీవీ ఇప్పుడున్నది కాకుండా ఓఆర్టీవీ అని ఒకటి ఉండే, తొలి వెలుగానే ఉండే. ఏ మాట కామాట రవిప్రకాష్ ఎట్లా అంటాడన్నా కానీ కానీ ఎలక్షన్ మన తొలి వెలుగు రగన్న బయటకు వెళ్ళకంటే ముందు కూడా ఆ ఛానల్ చాలా పనిచేసింది. రగన్న కూడా వరంగల్లో ఒక జర్నలిస్ట్ చనిపోయినా నేను పట్టించుకోలేదట. వాళ్ళు పనిచేసిన వాళ్ళు చెప్తున్నారు. సరే, కొందరు బ్యాడ్ ఇంటెన్షన్తో చేసి ఉంటారు. ఈ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి కూడా కొందరు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకున్నారు వచ్చు. కానీ నిస్వార్థంగా ఒక పూట తిని తినక పనిచేసిన ఛానళ్ళు ఉన్నాయి. ఎక్స్రే టీవీ అని ఉంటాడు, వెంకటరెడ్డి అని ఉంటాడు, జిఎస్ఆర్ టీవీ అని ఉంటాడు హుజూరాబాద్లో. హుజూరాబాద్ ఎన్నికల్లో జిఎస్ఆర్ టీవీ ఎంత పెద్ద బ్రాండ్, ఈటల రాజేందర్ అన్న గెలుపులో ఆయన పాత్ర ఎంత కీలకంగా ఉంది, వాహిని టీవీ ఎట్లా పనిచేసింది, కాళోజీ టీవీ ఎట్లా పనిచేసింది.
ఇంకా మీకు చెప్పాలి, ఇప్పుడు జిఎస్ఆర్ సిగ్నేచర్ స్టూడియో అని పెట్టిండు మహేందర్ నాయక్ అని ఒక ఎస్టీ బిడ్డ, ఆయన ఛానల్ కూడా ఉపయోగపడ్డది. వైఆర్ టీవీ రంజిత్, ఈ కాంగ్రెస్ వాడు వాడు పట్టించుకోకపోతే కాంగ్రెస్ మీద చాలా బలంగా మాట్లాడిన వ్యక్తి రంజిత్ రెడ్డి, వీడు ఎవడు దేకలే. ఇప్పుడైనా యూట్యూబ్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ కావాలంటుడు, కానీ వీడు ఎవడన్నా పట్టించుకుంటే ప్రభుత్వం చేసే మంచి పనులు చెప్తుండే, ఇవాళ పొట్టు పొట్టు తిడుతున్నాడు. ఈయన చాలా పని చేసిండు, సోషల్ పోస్ట్ అని, స్వేచ్ఛ టీవీ అని. ఇక నాకు కొన్ని గుర్తు కూడా వస్తలే, వీళ్ళే కాదు జర్నలిస్టులు, నేను రాసుకున్న పేర్లు. విఠలన్నా ఒక యూట్యూబే జర్నలిస్టే, అసలు కంటెంట్ మాట్లాడేటోళ్ళు లేకపోతే మా యూట్యూబ్ ఛానల్ ఎక్కడి? విఠలన్నా ఒక కంటెంట్ క్రియేటర్, ఎంతో మందికి ఆయన రాత్రి పూట ఒక రాసుకుంటూ కంటెంట్ క్రియేట్ చేసి మాట్లాడితే వాట్సాప్లలో ఆయన వీడియోలు కొన్ని లక్షల మందికి రీచ్ అయింది, మన అందరం చూసినాం. ఆయన ఎంత పెద్ద కాంట్రిబ్యూషన్ ఆయన ఎప్పుడు చెప్పుకోలే నా ఒక్కడి వల్ల అని, నా పాత్ర కూడా నేను చెప్పుకున్నాడు. పృథ్వీరాజ్ అన్న తెలంగాణ ఉద్యమంలో ఎంత మాట్లాడిండు, నేనే తెలంగాణ విట్ తెలంగాణ పృథ్వీ అని, పృథ్వీ యాదవ్ అని నేను పెట్టిన అన్న సంగం రెడ్డి ఇంటి పేరు వేరైనప్పటికీ కూడా మేము పెట్టుకున్నాం. అన్న ఎంత పెద్ద కంటెంట్ ఇచ్చిండు, ఎన్ని పెన్ని వరదలు వచ్చిన దగ్గరికి వెళ్ళిండు. ఇప్పుడు వరదలు కాదు, గతంలో వరదలు వచ్చినప్పుడు వెళ్ళారు, స్కూళ్ళు పోయినారు. వీళ్ళు లేకుండా యూట్యూబ్ ఛానళ్ళు నడవకపోతుండే. ఆకునూరు మురళి సార్ కూడా చాలా పనిచేసిండు, పాశమన్న ఎంతో పనిచేసిండు. మేము ఇక్కడ నియంతలు గద్దె దించే నిరుద్యోగుల సభ అని చెప్పి ఇక్కడనే పెట్టుకున్నాం. అన్న మాకు పర్మిషన్ ఇప్పించిండు. విష్ణుకిషోర్ అన్న లాంటోడు మాట్లాడిండు, అడ్వకేట్ శరత్ సార్ లాంటోడు మా అందరికీ ఒక టైంలో మద్దతు ఇచ్చిండు, మాట్లాడిండు. ఈ మల్లన్నకు పేర్లు ఇప్పించిండు, నాకు పేర్లు ఇప్పించిండు, కాలోచనలకు వాళ్ళకు కూడా మీకు ఏదైనా కష్టం ఉంటే చెప్పండి అని అడిగిండు. శ్రావ్య గారికి సపోర్ట్ ఉన్నారు. బక్కా జడ్సన్ అన్న మీకు తెలుసు, ఆయన ఎంత మనకి ఇన్ని మంచిగున్నా ఇట్లా మనం ఉంటాం. ఆయన అంత కష్టంలో ఉండి కూడా ఎన్నో ప్రతిరోజు ఆయన ఇరవై నాలుగు గంటలు ఒకటే పని, కల్వకుంట్ల ఫ్యామిలీని గద్దె దించాలి. నేను ఆర్ట్స్ కాలేజ్ కూడా ఒకటి అన్నతోని ఓ ఇంటర్వ్యూ చేసిన, కవిత బంగారం వజ్రాల సామ్రాజ్యం బయట పెట్టిన బక్కా జడ్సన్ బ్లాస్ట్ లక్షలలో మంది చూసిర్రు. ఆధారాలతో ఫోటోలు అతికేసి ఆర్ట్స్ కాలేజ్ కాడ ఎన్ని వీడియోలు చేసినాం. వీళ్ళు కూడా జర్నలిస్టులే, వీళ్ళు కూడా యూట్యూబ్కు వీళ్ళు లేకుండా మేము లేము అని మీకు చెప్తా ఉన్నా. అట్లనే జీవో ఫార్టీ సిక్స్ బాధితులు పనిచేసిర్రు లాంగ్ జంప్ విషయంలో, గ్రూప్ వన్ గ్రూప్ టూ హోంగార్డులు, ఆర్టీసీ కార్మికులు, నిరుద్యోగులు, యశోద హాస్పిటల్ ఉన్నప్పుడు ఇట్లా నంద ఇట్లా ఒక్కొక్కటి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానలే, వీళ్ళందరూ కూడా జర్నలిస్టులే, యూట్యూబ్ పెట్టిన వాళ్ళే కాదు. వీళ్ళందరినీ కూడా నేను చెప్తూ మనందరం పనిచేయాలి. ఏ ఒక్కరికి క్రెడిట్ కాదు, ఇది అందరి సమిష్టి విజయం. దీన్ని అడ్వాంటేజ్గా వాడుకొని సీఎం అయింది revanth reddy. అయితే అయినవయ్యా, తిన్ను, మంచిగా తిను. నువ్వు నేను అడుగుతున్నా ఇయ్యాల, నువ్వు అడిగినావు కదా ఎవడు మీడియా ఎవడు జర్నలిస్ట్ అడిగినావు కదా, నేను ఎందుకు అడగొద్దు? ఎవడు రాజకీయ నాయకుడు?
ఎవడు నిజాయితీ గల రాజ- రాజకీయ నాయకుడు, ఎవడు డమ్మీ రాజకీయ నాయకుడు అని అడుగుతున్నా. అంటే టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యి, టీడీపీలో జాయిన్ అయ్యి, అవి రెండు మళ్ళా ఆ, అంతకుముందు ఇంకోటి అనుకోండి, తర్వాత కాంగ్రెస్ లో, ఈ పార్టీలు మాట్లాడినటువంటి రాజకీయ నాయకుడు అని ఎట్లా అంటారు? ఒక్కొక్క పార్టీలో జాయిన్ అయితే జీవితాంతం ఒకటే పార్టీలో ఉండాలి. అట్లాంటి చట్టాల కోసం ట్రై చేస్తాం. ఇట్లాంటి ఇట్లాంటి డమ్మీ రాజకీయ నాయకులను మన అందరం కూడా సిద్ధాంతం లేని వాళ్ళను తీసి అవతల పడాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి వాడు అండి కొడంగలను తిరుపతి కృష్ణారెడ్డి కృష్ణారెడ్డికి రాసి ఇచ్చిండు, హైదరాబాద్ తిరుపతి రెడ్డికి రాసి ఇచ్చిండు, ఇంకొక ఆయన పేరు పేరు కామారెడ్డిలో ఇన్ఛార్జ్ ఇచ్చిండు కొండల రెడ్డి. కొండల రెడ్డికి రేపు కొండలు తవ్వుకోవడానికి ఇస్తావా? జగదీష్ రెడ్డికి అమెరికాలో ఇచ్చినావు, అక్కడ అమెరికాలో కొండల రెడ్డి మోసం చేసిండట. మోసం చేస్తా ఎనభై ఏళ్ళ ముసలైన నాకు ఇక్కడ అప్పట్లోనే మోసం చేసిండని చెప్పిండు. అడగకూడదా ఇట్లాంటి ఆట మొదలైంది. ఇంతకాలం ఏమనుకున్నామంటే పోనీలే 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 అనుకున్నాం. ఏందయ్యా నీ మాటలు పనికి మాలినోళ్ళను మా మా మిట్టలోనే చెప్తుండు. వెయ్యి మందికి ముప్పై ఆరు ఎకరాలు ఇచ్చిండండి. తెలంగాణలో ఉన్న యువత మొత్తం వినాలి. ముప్పై ఆరు ఎకరాలు, ఎకరం వంద కోట్లట, మూడు వేల ఆరు వందల కోట్లు. వీడి మీద ఒక్కడి మీద కేసు కాలేదు, ఒక్కడు కూడా జైలుకు పోలేదు, ఒక్కడు కూడా అరెస్ట్మెంట్ గురి కాలేదు. మూడు వేల ఆరు వందల కోట్లు విలేకరుల పేర్లు చెప్పిస్తే మిగతా వాళ్ళు ఎవరు పోవాలి? ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కష్టపడలేదా? నేరెళ్ళ బాధితులు ఎంత కష్టపడ్డారు? కోలారిస్ ఎంత కష్టపడ్డాడు? ఇప్పుడు వచ్చిండు సద్దాం, సద్దాం ఎంత కష్టపడ్డాడు? వీళ్ళంతా మనుషులు కాదా? నీకెవడు గుర్తుకు రాదా? నువ్వు ఎవరిల్లు కూలగొడుతున్నావు అడుగుతున్నారు మా పృథ్వీ అన్న బిడ్డలన్నా. నువ్వు ఫస్ట్ కోటీశ్వరులే కూలగొట్టి పేదోడి కూలగొట్టు, కొందరి కూలగొట్టి మళ్ళీ కొత్త చట్టం తెస్తావా? అంటే చట్టం తెచ్చిన తర్వాత కూలగొట్టన్నా, కూలగొట్టిన తర్వాత చట్టం తేవన్నా? ఇట్లా అడిగితే ఇట్లా అడిగితే తప్ప నీకు వత్తన్న అడుగులకు మడుగులు వత్తన్నా. మహా టీవీ నిజమైన ఛానల్, టీవీ ఫైవ్ నిజమైన ఛానల్ నీ దృష్టిలో. ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఏబిఎన్ ఇవన్నీ వెలుగు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లు ఇవి ఆంధ్ర ఛానళ్ళు నిజమైన ఛానళ్ళు. ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కడు తిరుపతి తెలంగాణ బిడ్డ, భూపాలపల్లి బిడ్డ దాసరి శ్రీనివాసన్న, పటాన్చెరు బిడ్డ శ్రావ్య, నేను నిజామాబాద్ బిడ్డను, బిడ్డలన్న ఖమ్మం, అన్నది వరంగల్ పృథ్వీ. మేమందరం తెలంగాణ వాళ్ళు. నీ దృష్టిలో చెప్పు మరి, తెలంగాణోడు జర్నలిస్టు కాదు, తెలంగాణోడు యూట్యూబోడు కాదు, ఓన్లీ ఆంధ్ర ఛానళ్ళు. ఈనాడు మా ఛానల్ టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి రాసుకో. దువ్వాడను దువ్వాడ శ్రీనును దువ్విన దువ్వెన, ఈ పేపర్ లిస్టు నిజమైన ఛానల్. అదే రెడ్డి వారి కుంటలో ఇల్లు కట్టుకున్న రెడ్డి గారి ఇల్లు అంటే ఆమె జర్నలిస్ట్ కాదు. అడగొద్దా?
కొండారెడ్డిపల్లి అడగొద్దా? నువ్వేం పీకినిచ్చినావు మాకు? దాసరి సీనన్నను అరెస్ట్ చేసి బట్టలు ఇప్పించి కవిత కొడితే మేము గొడగొడ ఏడిస్తే నువ్వు మాట్లాడినావు అన్నాడు. వచ్చి నేను భయం భయంగా మాట్లాడుతూ ఒక వీడియో రిలీజ్ చేసి మహారాష్ట్ర మారిపోవాల్సి వచ్చింది. అంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు. మేము సీతాఫలం మండిలో ఒక దగ్గర రూము, పార్సిగుట్టలో, అక్కడికి వెళ్ళి కొడితే బాపుఖాన్ ఎస్టేట్ లో. అసలు యూట్యూబ్ ఛానళ్లకు రూమ్ కిరాయికి ఇవ్వమంటే మేము ఇయ్యం రా అన్నారు. గొడగొడ కూడా ఏడ్స్టోళ్ళ మాలో మేమే రూమ్ కిరాయికి ఇయ్యరు. కమర్షియల్ కాంప్లెక్స్ లలో తీసుకుంటా అంటే లక్ష రూపాయలు యాభై వేలు పెట్టలేని పరిస్థితి. ఇప్పటికే ఒక డెబ్బై వేల camera Canon two hundred D two ఒక నాలుగు లక్షల కెమెరా కొనుక్కోలేని పరిస్థితి. ఇప్పటికీ ప్రాణాలకు తెగించి నాగార్జున సాగర్ లో కొట్లాడితే, కిడ్నాప్ చేస్తే ఈ revanth reddy అనేటోడు ప్రతిపక్షంగా ఉండి ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడలే. నువ్వు ప్రతిపక్షంగా ఫెయిల్ అయిపోయినావు. దాసరి సీనన్న గురించి మాట్లాడలే, శ్రావ్యను ఆర్మూర్లో అరెస్ట్ చేసినప్పుడు నువ్వు మాట్లాడలే, మనతో రాజన్నను పండ్లు అమ్ముకునేటప్పుడు తీసుకపోయినప్పుడు కిడ్నాప్ చేసినప్పుడు మాట్లాడలే, విఠలన్నను తీసుకపోయి ఆ ఇంట్లోకి వెళ్ళి పట్టుకపోయినప్పుడు నువ్వు మాట్లాడలే, తిరుపతి మీద దాడి జరిగినప్పుడు నువ్వు మాట్లాడలే, మళ్ళీ నన్ను జైల్లో పెట్టినప్పుడు కూడా మాట్లాడలే. నువ్వు ప్రతిపక్షంగా ఫెయిల్ అయినావు, అధికార పార్టీగా ఫెయిల్ అయినావు. మేము అడుగుతున్నాం సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని, revanth reddy పోతేనే కాంగ్రెస్ బతుకుతుంది. మీ కాంగ్రెస్ బతకాలంటే revanth reddy ని మీరు సీఎం పదవి నుంచి తీసేస్తేనే మీ కాంగ్రెస్ బతుకుతుంది. లేకపోతే ఛాలెంజ్ చెప్తున్నాం, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మా టార్గెట్ revanth reddy కాదు. అప్పుడు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, రేపు ఎక్కడ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్లో కానీ ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈ కాంగ్రెస్ పార్టీని దేశంలో లేకుండా చేస్తాం. మీకు revanth reddy కావాలన్నా, యూట్యూబ్ ఛానల్ కావాలన్నా రాహుల్ గాంధీ తేల్చుకో. మీరు ధ్రువరాటిని గొప్పగా మెచ్చుకుంటారు, ధ్రువరాత్రి సంఖ్య రాస్తారు రాహుల్ గాంధీ, ఈయనకేమో యూట్యూబ్ ఛానల్ ఏమో చేదు వస్తాయి. మీకు నేషనల్ వైడ్గా యూట్యూబ్ ఛానల్ మోడీ దొక్కుతుండు మోడీ దొక్కుతుండని రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతిలో పట్టుకొని ప్రొఫైల్ పిక్ పెట్టుకొని ఉంటాడు. ఈ revanth reddy కూడా రెండు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, రాహుల్ గాంధీ కూడా యూట్యూబ్ లో ఎనభై తొమ్మిది లక్షలు ఉన్నారు. మరి పీకేది అందుక మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, మీరు డిలీట్ చేసిపోయండి. మీరు సోషల్ మీడియా కొనుగోలు పెట్టుకో కొనుగోలు కనుగోలు సునీల్ కనుగోలు కానీ పెట్టుకొని మీ ఎలక్షన్ టైంలో వాడు ఎంతమందికి అవసరం ఉందో వాడికి డబ్బులు ఇచ్చి వాళ్ళ సంఖ రాకిరు. అప్పుడు తీయ వచ్చింది revanth reddy కి, అప్పుడు తీయ వచ్చింది యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు చేయలేనా?
వీళ్ళ సంకల్ నాకు ఎవరికి వెయ్యి మందికి యాడ ఎవరెవరు అరెస్ట్ అయింది ఎవర్రా? సొమ్ము ఒక్కోడిది, సోకొక్కోడిది, కష్టం ఒక్కోడిది, సుఖం ఒక్కోడిది, అత్త సొమ్ము దానం చేసినట్టు నువ్వేమన్నా రియల్ ఎస్టేట్ చేసినావో, ఆర్టీఏ చేసి దందాలు చేసినావో, లేదా తారా చౌదరి గురించి కూడా కొన్ని అంటారు, మాకు తెలియదు. ఇంకా చాలా ఉన్నాయి, ఆట మొదలు పెట్టలేం. అన్ని మొదలు పెడితే నీ డబ్బులు ఇచ్చుకో. ఎవరికయ్యా మా విఠలని చెప్పిండు ఏమని, అరే ఇష్టమైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇమ్మను యాభై లక్షలది సరిపోతున్నాడు. వంద కోట్ల విలువైన భూమి ఒక విలేకరుని పేరు చెప్పిస్తావా, కోటీశ్వరులను చేస్తావా? మహాభారతంలో ఉంది అన్న కౌరవులకు ఎవడో ఒకటే మెతుకు పంచుకొకటి ఇస్తే అందరి మెతుకులు వాడికి పెట్టి వాళ్ళు ఒక్కొని బతికించి మిగతా వాళ్ళందరూ చచ్చిపోతారు. అంటే నేను ఎట్లా ఉందంటే మీరు అందరు చచ్చిపోరు, వంద వెయ్యి మంది బతుకుతా అయిపోయా. ఇప్పుడు చెప్తున్నాము, ఇన్ని రోజులు ఊరుకున్నాము, ఈ వెయ్యి మందికి నువ్వు ఎట్లా ఇస్తావో చూస్తాము. వారు మేము బలవంతంగా కూడా పోయి యూట్యూబ్ ఛానల్లో అక్కడ ఉంటాం. ఇస్తే అందరికీ, ఇవ్వకపోతే ఎవరికి ఇయ్యకు. ఎవరు నువ్వు ఇయ్యడానికి? నీ సొంత డబ్బులా, మీ అత్త సొమ్మ, మీ అమ్మ సొమ్మ, నీ నాన్న సొమ్మ? నువ్వు ప్రెస్ మీట్ పెట్టి గుద్దిన డబ్బులా, రియల్ ఎస్టేట్ డబ్బులా? వంద కోట్ల ప్రాపర్టీ నువ్వు ఎట్లా ఇస్తావు? మూడు వేల ఆరు వందల కోట్లు ఒక్కొక్కడికి వంద కోట్లు ఇస్తావా? అసలు మనిషివేనా? ఎవరికైనా రోషం రాదా? నీ రెడ్డి వారి కుంటలో కూడా ప్రెస్ మీట్ పెడతాం. అదేవిధంగా అక్కడ నువ్వు ఫార్మా పెడుతున్నావు, పిల్లలు పంపించారు గ్రీన్ ఫార్మా. అసలు ఫార్మా అంటేనే కలుషితము, గ్రీన్ ఫార్మా ఉంటుంది ఎక్కడన్నా? నాలుగు లంబడి తండాలను లేపేస్తున్నట. ఈ లంబడ బంజారా, ఐదు బంజారా. నేను బంజారా బిడ్డలకు చెప్తున్నా, జై సేవలాల్, జై బంజారా అనేటోళ్ళందరూ కూడా ఆ నాలుగు తండాల పబ్లిక్ ను కాపాడుకోవాలి. వాళ్ళకు పెడుతుంటే ఇది నువ్వు గ్రీన్ ఫార్మా ఊర్ల పేర్లు చదువుతా. దుద్యాల మండలం లాగచర్ల, ఆకింపేట, పోలేపల్లి, ఆర్పి తండ, పులిచెర్ల, కుంట్ల తండ, ఈర్లాపల్లి తండ. వీళ్ళందరూ కూడా ఏడుస్తారు కూడా కూడా.
ఒక్కొక్క తాండా నుంచి ఏడుగురు సైనికుల్ని ఆరుగురు దింపిరు వాళ్ళు. ఆ ఊరోళ్ళ ఘనత.
ఆ ఇది
వాళ్ళు అక్కడ బార్డర్లో కష్టపడుతున్నారు, ఇక్కడ వాళ్ళకి బార్డర్ లేకుండా చేస్తున్నారు.
నువ్వు నువ్వు ఇట్లాంటి కథలు పడుకుంటా యూట్యూబ్ ఛానల్లో ఎకరం యాభై లక్షలు ఉంటే నువ్వు ఏడు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు ఇచ్చి చేతులు దొరుకుకుంటావా? ఇంత క్రిమినల్ ఆలోచనలు చేస్తూ ఏమో దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు, సత్యహరిశ్చంద్రుడు భూమి దిగి వచ్చినట్టు నువ్వు చెప్పడం, ఆలోచనలు సపోర్ట్లు కొట్టడం ఏందది? అడిగేటోళ్ళు లేడా? మాట ఏం చేస్తావయ్యా? లారీలు పెట్టి గుర్తించి సంపించే సంస్కృతి ఉందని చెప్తారు మీ మీ అన్నదమ్ములకు. చేస్తే చేసుకోండి, ఉంటే ఉంటారు, పోతే పోతారు. అసలు పబ్లిక్ అడుగుతున్నా, మనకు సిగ్గుశరం లేదా? ఇంత దౌర్జన్యాలు చేస్తే అడగాలని లేదా? మేము వాళ్ళకి అమ్ముడు పోతే రేపే అమ్ముడు పోవచ్చు. భజన చెక్క భజన చేయాలా? చెక్క భజన చేస్తే నెలకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇస్తాడు. మేము అమ్ముడు పోతే పోతే కేసీఆర్ గారు ఇప్పటికైనా వాడు పంపుతుండే, అప్పుడు రెండు మూడు కోట్లు ఇస్తాడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ.
ఇప్పటికైనా రెండు మూడు కోట్లు ఇస్తాడు. మాకు డబ్బులతో పబ్లిక్ మొత్తం అనుకుంటే ఏమనుకుంటే మీరు రారు, వాడేమో మారడు, ఆ కేసీఆర్ను జోకడం ఇష్టం లేదు, ఏం చేయనో తెలియదు, ఆ రూల్స్ గైడ్ లైన్స్ ఆడు కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని యూట్యూబ్ వాడేస్తాడు. ఎవరికి చెప్పుకోవాలా? వచ్చే ఇన్కమ్ నలభై వేలు, ఖర్చు లక్ష రూపాయలు. మాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. నేను వారణాసి మొన్న పోయిన, జమ్మూ పోయినా, అక్కడ వైష్ణవి దేవమాత ఆలయం, వైష్ణవి వైష్ణవిదేవి ఆలయం ఉంటుంది కాట్రా దగ్గర, కాశీకి డెబ్బై, మన జమ్ముకు డెబ్బై కిలోమీటర్లు. ఆధ్యాత్మికంగా పోతే అయిపోతుంది, ఇవన్నీ మనకు అవసరమా అని. ఏం మనుషులు మనుషులు మారరు. రాజకీయ నాయకులు ఇంత లుచ్చాగాళ్ళు ఉన్నారు. వాడు రోజుకో పార్టీ మారొచ్చు, వాడు యూట్యూబ్ ఛానల్ అని తిడతాడు. నువ్వు మీ తిరుపతి రెడ్డిని కంట్రోల్ అన్నట్టు. అసలు రాజకీయం అంటే సేవ. నువ్వు సేవ చేయి, నీ ఆస్తులన్నీ ఏదైనా పబ్లిక్ రాసిచ్చాయి. నువ్వేదో మహాత్మా గాంధీ లెక్క బరిబత్తలో తిరుగుతున్నావా, కట్టబట్టుకొని తిరుగుతున్నావా? పెద్ద బిల్డరు, బిజినెస్, డబ్బులు, కోట్లు, రియల్ ఎస్టేట్ చేసుకుంటా నువ్వు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోసు, ఛత్రపతి శివాజీ, మహమ్మద్ ప్రవక్త, జై శ్రీకృష్ణ, శ్రీకృష్ణుల లెక్క, శ్రీరాముల లెక్క నువ్వు ప్రవచనాలు చెప్తే సిగ్గు అనిపిస్తుంది. కాబట్టి సమయం తక్కువ ఉంది, భవిష్యత్తులో ఇంకా అడుగుతాం. ఈ తీన్మార్ మల్లన్న మీరు వస్తారా రారా? అక్కడ ఫార్మా కంపెనీకి మీరు వస్తారా రారా? రెడ్డి వారి పల్లెకి మీరు వస్తారా రారా? మీరు రావాలి, మీరు రావాలి, మీరు మల్లన్న ఖచ్చితంగా రావాలి. మీరు నేనే బలగొట్టిన అంటున్నావు కదా కేసు, ఆ నువ్వు నీలాంటి వాడు వస్తే వాళ్ళకు ఫార్మాను ఆపాలి, ఐదు తండాలకు న్యాయం చేయాలి అని తెలియజేస్తూ ఈ ఓకేటీవీ ఆధ్వర్యంలో మరి ఇంత మంచి సమావేశం జరిపారు. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. రగన్న మీరు కూడా ఇది లైవ్ కవర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.